హలో అయ్యగారు వందనాలు.
వందనాలమ్మా. ఏం పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది పొట్కపల్లి అయ్యగారు, శ్రీ శ్రీకాంత్ వాళ్ళ భార్యని మాట్లాడుతున్నా.
చెప్పండి అమ్మా, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి అమ్మా, చెప్పండి.
అయ్యగారు వందనాలు.
అమ్మా వందనాలమ్మా, చెప్పండి.
అయ్యగారు, అయితే నాకు ఒక కల వచ్చింది, దాని గురించి తెలియదు. నేను ఇంకా ఆత్మీయంగా ఎదగలే దేవుని పట్ల.
తల్లి తల్లి నేనేమో కళలోకి అర్థం చెప్పే వరం నాకు లేదమ్మా. మరి నేను బైబిల్ను పట్టుకొని లేఖనానుసారంగా ముందుకు నడుస్తూ ఉంటాను. మరి ఏమైనా ఉంటే మరి అడగండి, నాకు తెలిస్తే చెప్తాను. కళలకు అర్థం చెప్పే వరం దేవుడు నాకు ఇవ్వలేదు, లేఖనాన్ని సరిగ్గా వ్యాఖ్యానించే వరమే ఇచ్చాడు. మరి
అయితే అయ్యగారు, నేను అన్యురాలుగా ఉన్నప్పుడు మా అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో సంఘస్థులు ప్రార్థన చేస్తున్నారు. అప్పటికి నేను నమ్ముకోలేదు. వాళ్ళతో పాటు ప్రార్థనలో కూర్చున్నాను. గట్టిగానే వాళ్ళందరూ ప్రార్థిస్తుంటే ఏసయ్య ఏసయ్య అంటుండే ఒక దర్శనం లాగా, ఒక పక్ష పావురం లాగా వైట్లో పావురం ఎగురుకుంటూ వచ్చింది. నువ్వు ఆపదలో ఉన్నావు, నా యొద్దకు రా, నీ ఆపద నుంచి నిన్ను విడిపిస్తాను అన్న మాట ఒకటి వినపడ్డది అయ్యగారు. తర్వాత స్పృహ తప్పిన, ఇక తర్వాత ఏం జరిగిందన్న విషయం తెలియదు. అది ఒకటే కనబడ్డది, పావురం కనబడ్డది అంతే అయ్యగారు. దానికి అంత ఏంటిది అర్థం అనేసి వచ్చి కనబడ్డది కానీ ఏమన్నది తెలియదు.
దామా ఒక్క మాట, మీకు క్షేమమైన మార్గము నేను నడిచే మార్గమే మీకు చెప్తాను.
అయ్యగారు
ఇప్పుడు పావురం కనపడింది, నీకు అపాయం రాబోతున్నది, నా దగ్గరికి రాని స్వరం వినబడ్డది. ఇప్పుడు అది వినబడ్డా వినబడకపోయినా బైబిల్లోనైతే దేవుడు నా యొద్దకు రమ్మని పిలిచాడు కదా.
పిలిచాడు అయ్యగారు.
మిమ్మల్ని కాపాడువాడను నేనే, బుదిమి వచ్చే వరకు మిమ్మల్ని ఎత్తుకొనొచ్చు సంరక్షిస్తానన్నాడు. తల్లి మరిచినా నేను మరవనన్నాడు కదా.
అవునా అయ్యగారు?
ఇప్పుడు ఆ పావురం కనపడ్డా కనపడకపోయినా బైబిల్లో వచనాలు అయితే మారవు.
మారవు.
కనుక నీకు అపాయం ఉన్నది అనుకున్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, ప్రభువా అదేంటో అపాయం అని వచ్చింది కలలో, ఏ అపాయమైనా నీవే నన్ను కాపాడుతావని బైబిల్లో ఉన్న వాగ్దానం కదా తండ్రి. నీ కౌగిట్లోకి మీ రెక్కల నీడలోకి వస్తున్నా, నన్ను కాపాడు తండ్రి, నువ్వే నన్ను సంరక్షించు, నాకు నీకంటే ఆధారం లేదని ప్రార్థన చేసి భారం ఆయనకు వదిలేసి ఇక దీని సంగతి మర్చిపో, ఆయన చూసుకుంటాడు.
ఓకే అయ్యగారు.
Okay right.
Okay.